ఇవాళ మనం వినబోయే పవిత్రమైన కథ పోలి పాడ్యమి. ప్రతి మహిళ తప్పనిసరిగా చదవాల్సిన, విన్నాక మనసు వెలిగిపోయే దివ్యగాథ. కార్తీక అమావాస్య తరువాత మొదటి రోజు. ఈ రోజున మహిళలు, యువతులు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలే పవిత్రమైన పూజ చేయడం రివాజు. ఇది సాధారణ దీపం కాదు. భక్తి, అంకితభావం, పవిత్రత యొక్క సంకేతం. ఈ రోజు నుండి మార్గశిరమాసం ప్రారంభమవుతుంది. karthika masam శివుడికి ప్రియమైనది. కాని మార్గశిరం మాత్రం విష్ణుమూర్తికి ప్రియమైనది. ఈ రోజున చేసిన దీపం పాప విమోచనం, శుభం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, స్వర్గప్రాప్తి ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ దీపాల పూజను పోలిని స్వర్గానికి పంపించడం అని అంటారు. చాలా కాలంగా మహిళలు తెల్లవారుజామున లేచి అరటి దొప్పల్లో వత్తులు పెట్టి ఆవునేయితో దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. నీటిమీద తేలిపోయే ఆ దీపాలు అలా నెమ్మదిగా కదులుతూ ఉండటం చాలా అపూర్వమైన దృశ్యం. పురాణాలు చెబుతున్నాయి, దేవతలు కూడా ఆ వెలుగుని చూసేందుకు భూమిపైకి దిగుతారని. పూర్వంలో ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. ఆమె అత్తగారు చాలా కఠిన స్వభావం. karthika masam మొత్తం తన ముగ్గురు కోడళ్లను తీసుకుని నదికి వెళ్ళి స్నానం చేసి దీపం వెలిగించేది. కాని చిన్న కోడలు పోలిని ఏ రోజూ తీసుకెళ్లేది కాదు. ఇంటి పనులన్నీ పోలిపైనే పెట్టి తాను తన మరి ముగ్గురు కోడళ్లతోనే పూజ చేసేది. పోలికి మాత్రం ఒక కోరిక, నాకు ఒకరోజు దీపం పెట్టాలి. కాని అవకాశం ఇవ్వలేదు. karthika masam చివరి రోజు అంటే కార్తీక అమావాస్య. అత్తగారు మళ్లీ మూడు కోడళ్లను మాత్రమే తీసుకుని నదికి వెళ్ళింది. పోలిని మళ్లీ ఇంట్లో పనులతో వదిలేసింది. కాని పోలి ఈరోజు ఏమైనా ఒక దీపం పెట్టాలి అని నిర్ణయం తీసుకుంది. ఇంట్లో దొరికిన చిన్న వెన్న తీసుకుంది. పెరటిలోని పత్తి చెట్టు దగ్గర రాలిపోయిన పత్తికాడ తీసుకుని దానిని వత్తిగా చేసుకుంది. తన ఇంటి బావి వద్ద స్నానం చేసింది. చిన్న పేదరికంలో ఉన్నా హృదయంలో మాత్రం కడగండ్ల భక్తి. అలా వెన్నతో, వత్తితో ఒక చిన్న పవిత్ర దీపం వెలిగించింది. దాన్ని ఎవరూ చూడకుండా గంపతో మూసిపెట్టింది. అత్తగారు తిరిగి వచ్చేసరికి ఒక అద్భుతం. ఆ గంపమీద నుండి తేజోమయమైన దేవతా విమానం కిందికి దిగింది. విమానంలో దేవతలు కనిపించారు. వారు చెప్పారు, పోలీ భక్తి అంత పవిత్రం, ఆమెను స్వర్గానికి తీసుకెళ్లమని విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు.
పోలిని విమానంలో కూర్చోబెట్టారు. అత్తగారు, మిగతా కోడళ్లు విమానం తమకోసం వచ్చిందని అనుకున్నారు. పోలిని అడ్డుకోవడానికి ఆమె కాళ్లు పట్టుకుని వేలాడారు. కాని దేవతలు వారిని తొక్కేశారు. ఎందుకు అంటే భక్తిని అడ్డుకునేవారు ఫలితాన్ని పొందరని శాస్త్రాలు చెబుతున్నాయి. పోలిని దివ్యంగా స్వర్గానికి తీసుకువెళ్లారు. ఈ కథ మనకు చెబుతుంది, స్థాయి కాదు, సంపద కాదు, పరిస్థితులు కాదు, భక్తి మాత్రమే దేవుని దృష్టిలో మహత్తరం. నిష్కల్మషమైన హృదయం ఉన్నవాడికి దేవుడు స్వయంగా దారి చూపిస్తాడు. అందుకే ఈ రోజున అరటి దొప్పలో దీపం వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా వీడియోస్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి విషయాలతో పాటు కొత్త విషయాలు మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరూ బాగుండాలని మనసుపూర్తిగా దేవుడిని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాము. ధన్యవాదములు.